Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
Kadapa జిల్లా మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకు పూలమాలవేసి నివాళులు అర్పించడం జరిగినది. అలాగే నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని, రాజ్యాంగ విలువలను విస్మరిస్తున్న ప్రతిపక్షాలకు బుద్ధి చెప్పాలని అంబేద్కర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలను, ప్రతిపక్షాలకు ప్రజలు తిప్పికొట్టే రోజులు ఎక్కువ దూరంలో లేవని, వారికి బుద్ధి చెప్పే విధంగా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని, అలాగే ఈ కుట్రకు పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ గారికి విన్నవిస్తున్నాము. ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రలను నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలతో బిఆర్ అంబేద్కర్ దగ్గర వినతిపత్రం సమర్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గం జెసిఎస్ కన్వీనర్ యేమిరెడ్డి చంద్రఓబుల్ రెడ్డి, కడప జిల్లా వ్యవసాయ సలహాదారు కణాల కొండారెడ్డి, సర్పంచ్ చెన్న రాయుడు, కో ఆప్షన్ సభ్యులు అతావుల, కల్లూరు శ్రీనివాసులు రెడ్డి, తుమ్మల చిన్న, జెర్రీ హరికృష్ణ యాదవ్, అమీర్, భూమిరెడ్డి పల్లె కొండారెడ్డి, యువజన కార్యదర్శి శివనాగేంద్ర, కుంపటి కాజాపీర్, నాయబ్, youth convener Mudumala Shivashankar Reddy, social media co convener Sannapalle Dastagiri, Panjagala Suri, Kota Mohan Reddy, మండల వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
అన్నిటివి ఉపయోగించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన వారి అందరికీ కూడా శిక్ష పడాలి, పడి తీరుతుంది అని కూడా మా అందరి మన నమ్మకం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అంబేద్కర్ గారి యొక్క 200 అడుగుల యొక్క విగ్రహాన్ని అంబేద్కర్ గారు నిర్మించి, అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో స్ఫూర్తిదాయకంగా పరిపాలన చేస్తుంటే ఈ పరిపాలనను ఓర్చలేని ఈ ప్రతిపక్షాల అన్నిటి కూడా ఈ కుట్రలన్నీ తిప్పికొట్టే రోజు ఎంతో దూరంలో లేదు, దగ్గరలోనే ఉంది. ప్రతిపక్షాల యొక్క కుట్రలు తిప్పికొడతాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తాం. జై జగన్. జై జగన్.